నమస్తే అండి. మా వారు సత్సంగమాలు, భజనలు, పారాయణలు, బాబా చరిత్ర, గురు చరిత్ర, వెంకటేశ్వర వారి చరిత్ర, మహాత్ముల ఇతర మహాత్ముల చరిత్రలు అన్నీ, రామిరెడ్డి తాత తండ్రి నడిచే దైవం, ఇవన్నీ చాలా చాలా బాగా పారాయణలు చేసేవారండి. మా సత్సంగమంలో రెండు అధ్యాయాలు చదవటం, వెంకటేశ్వర తండ్రి భజన చేసుకోవటం చాలా బాగా చేసేవారండి. ఇలా ఈ సత్సంగము భజన అయిపోయిన తర్వాత బాబా వారికి ఒకటే దండం పెట్టేవారండి. బాబా, నా కొడుకు పెళ్లి చూసుకోవాలి, నా ఒంట్లో బాగోటం లేదు, దీనికి కొంచెం అనారోగ్యంగా ఉండేదండి, లంగ్స్ పాడైపోయినాయి, ఊపిరితిత్తులు. ఎప్పుడు భయపడుతూ ఉండేవారు, అయ్యో కొడుకు పెళ్లి చూడలేదే అని. బాబా, నా కొడుకు పెళ్లి చూసుకోవాలని ఉంది నాకు, వాడికి ఒక్క కొడుకు పుట్టేదాకా, నేను మనవణ్ణి చూసేదాకా ఉంచు తండ్రి, నాకు అంతకంటే బతకాలని ఆశ లేదు తండ్రి, నాకు నా పిల్లవాడిని పెళ్ళయ్యేదాకా అన్నా ఉంచు నాయన, మనవణ్ణి చూసుకునేదాకా అని భజన అయిపోగానే ప్రతిరోజు ఇదే దండం పెట్టేవారండి బాబా వారికి. దండం పెడితాక కొన్నాళ్ళు ఒక కొన్ని రోజులు పోయిన తర్వాత వెంకటేశ్వర తండ్రి నాకు స్వప్న దర్శనం ఇచ్చారండి. స్వప్న దర్శనం ఇచ్చి, అమ్మా మళ్ళీ ఆయన జన్మకొస్తుళ్ళా అని చెప్పారండి. చెప్పి స్వామివారు ఏం చేశారండి, ఈయన చనిపోయినట్టు, బయట నీళ్లు పోస్తున్నట్టు, ఆయన దహనం చేసిన తర్వాత వాటి అస్థికలు అవన్నీ తీసుకెళ్ళి మా అబ్బాయి గోదావరిలో కలుపుతున్నట్టు, ఆ గోదావరి దగ్గర ఒక మహాత్ముడు మా అబ్బాయిని ఆశీర్వదించినట్టు, ఇదంతా స్వప్నం వచ్చిందండి. వచ్చిన తర్వాత నేను చాలా చాలా భయపడ్డాను. ఈయనున్నారు అప్పుడు స్వప్నం వచ్చినప్పుడు కూడా ఇలా వచ్చిందని నేను భయపడిపోయి, ఏంటండి ఇలా వచ్చింది, మీరు చనిపోయినట్టు, మీకు బయట పడుకోబెట్టి నీళ్లు పోస్తున్నట్టు, ఇంకా ఏమేమో వచ్చినాయండి, నాకు భయంగా ఉంది అంటే మా వారు అన్నారండి, ఒసేయ్ నా మీద వస్తే నాకేం కాదు, ఇంకెవరికన్నా ఏమన్నా అవుతుంది తప్ప నువ్వేం భయపడక్కర్లేదన్నారు. అంటే కొంచెం పోనీలే అని ధైర్యం తెచ్చుకుని ఉన్నా. ఒక నాలుగైదు రోజులు ఇలాగే గడిచిన తర్వాత మళ్ళీ వెంకటేశ్వర తండ్రి దర్శనమిచ్చి, అమ్మ ఫలానా రోజున ఆయన్ని తీసుకెళ్తున్నాను నేను, కంట తడి పెట్టకూడదు తల్లి, నాకు మాట ఇవ్వు కంట తడి పెట్టనని ఇలా చెప్పింది. నేను ఎవరికీ చెప్పకూడదు ఫలానా అప్పుడు చనిపోతారని. అలా మాట తీసుకున్నారు స్వప్నంలో స్వామివారు.
ఇంకా చూసుకోండి, నాకు అదిరిపోయింది. ఒక్కొక్క రోజు ఒక్కో సంవత్సరంలాగా కనిపించకుండా ఏడిస్తే అమ్మో స్వామివారు వద్దన్నారే, కంట తడి పెట్టకూడదన్నారని దిగమింగుకుని అసలు నరకం చూశానండి. కరెక్ట్గా ఆ టైం వచ్చేసరికి నిజంగానే స్వామివారు చెప్పిన టైంకి ఈయన చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈ స్వప్నం అంతా కూడా మా అబ్బాయికి కూడా చెప్పానండి, ఇలా వచ్చిందని. ఏం భయం లేదులే అమ్మా, ఎప్పుడు ఏ ఒకటి చెబుతూ ఉంటావు వెంకయ్య స్వామి వారివి, ఏం భయం లేదు అది ఇదని చెప్పేవాడు మా అబ్బాయి కూడా. అది నిజంగానే స్వామి చెప్పిన టైంకి ఈయన చనిపోయిన తర్వాత అస్థికలు అవన్నీ గోదావరి దగ్గర కలపటానికని మా అబ్బాయి వెళ్ళాడండి. అక్కడికి వెళ్ళి గోదావరిలో ఈ అస్థికలు కలుపుతుంటే యువతల ఒడ్డునున్న వీడికి అవతల ఒడ్డు నుంచి కాషాయం బట్టలు కట్టుకుని ఒక మహాత్ముడు అక్కడి నుంచి వీడికి చెయ్యి ఊపుతూ చుట్టూ తిరిగి రెండు రెండు ఆ ఒడ్డు నుంచి ఒడ్డుకి చక చక మా అబ్బాయి దగ్గరికి వచ్చేసాడండి. వచ్చేసి ఆ మహాత్ముడు ఈ వీడిని మా అబ్బాయిని ఆశీర్వదించి శివ శివ అని పిలిచాడండి. స్వప్నంలో కూడా చూపించారండి శివ శివ అని పిలవటం. శివ నువ్వేదనుకుంటే అది అయిపోతుంది, నా అనుగ్రహం నా ఆశీర్వాదం నీకెప్పుడు ఉంటుంది శివ అని చెప్పి వాడిని ఆశీర్వదించి చకా చకా నడుచుకుంటూ అవతల ఒడ్డు వైపుకి వెళ్ళిపోయారండి. ఇవన్నీ స్వప్నంలో చూపించినవి యథార్థంలో కూడా అక్షర సత్యాలే జరిగినాయండి. నాకు వచ్చిన ప్రతి స్వప్నం నిజమయ్యేదండి, ఒక్కటి కూడా పొల్లుపోకుండా. వెంకటేశ్వర తండ్రి అమ్మో స్వప్నంలో కనిపించి ఏమన్నా చెబుతారేమోనని భలే భయపడిపోతానండి ఇప్పటికి కూడా. నాకు స్వప్నంలో ఏదొస్తే అది జరుగుతుంది. స్వామివారు మరి అలా ఏ జన్మ అదృష్టమో, మరి నా తల్లిదండ్రుల పుణ్యమో, భరద్వాజ్ మాస్టర్ గారి తండ్రి ఆశీర్వాదమో అంత అద్భుతాలు చేశారండి. మళ్ళీ చెప్పారండి ఇంకొక మాట, మళ్ళీ జన్మకొస్తుళ్ళా అని చెప్పారండి. ఫస్ట్లో చెప్పిన మాట అదే. ఇదేంటా ఈయన మళ్ళీ జన్మకి రావటం ఏంటా అని నేను ఆశ్చర్యపోయేదాన్ని. తర్వాత ఈయన చనిపోయిన తర్వాత పాపం వాడి పెళ్లి కాలేదు కండి, ఆయన ఉండంగా చేయలేకపోయారు. తర్వాత పెళ్ళి అయినప్పుడు పెళ్ళి అవుతుంది అనంగా ఇంకా పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టుకోలేదు. స్వామివారి దర్శనమిచ్చి అమ్మా మళ్ళీ కనిపించి అమ్మా ఆయన జన్మకొస్తుళ్ళా అని మళ్ళీ స్వామివారు చెప్పారండి. చెప్తే పెళ్ళయిన తర్వాత ఇదిగో చాలా చాలా అద్భుతాలు ఉన్నాయండి. ప్రతిదీ కూడా స్వామి అనుగ్రహంతోనే గడిచింది మాకు, వెంకయ్య స్వామి తండ్రి ఆశీర్వాదంతోనే. పెళ్ళి అయిన తర్వాత మా కడుపుతోటి ఉంటాం మా కోడలు ఆ అబ్బాయి పుట్టేది అన్నీ వెంకటేశ్వర తండ్రి చెప్పారండి. పుట్టిన తర్వాత ఒక రోజున నేను గురుచరిత్ర నూట ఎనిమిది సార్లు పారాయణ చేశానండి. ఆ పారాయణలో వెంకటేశ్వర తండ్రి దర్శనమిచ్చి, అమ్మా ఈ పిల్లవాడు ఎవరనుకుంటున్నావు, ఓ పాలు ఇటు చూడు అని స్వప్నంలో కనిపించి మా వారిని, పుట్టిన ఈ పిల్లవాడిని, మా మనవణ్ణి, ఈయనే ఆ పిల్లవాడమ్మా మళ్ళీ జన్మకొచ్చారని సాక్షాత్తు వెంకటేశ్వర తండ్రి చెప్పారండి స్వప్నంలో. అలా ఒకసారి కాదండి, రెండు మూడు సార్లు ఆయన అద్భుతంగా చూపించి స్వప్నంలో చెప్పారు. అదండి స్వామివారు అద్భుతాలు.